మాజీ స్పీకర్ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి సహకారంతో ప్రజాసేవ చేసే అవకాశం దొరికింది ఎంపీపీ అక్కపల్లి సుజాత నాగేంద్ర అన్నారు. రుద్రూరు మండల పరిషత్ సర్వసభ్య సమావేశం శనివారం ఎంపీపీ అక్కపల్లి సుజాత నాగేందర్ అధ్యక్షతన మండల సమీకృత సముదాయ భవనంలో జరిగింది. ఎంపీటీసీ సభ్యులు ఎజెండా అంశాలపై చర్చించారు. గ్రామాల్లో నెలకొన్న సమస్యలను సభ దృష్టికి తెచ్చారు. వైద్యులు మాట్లాడుతూ సీజనల్ వ్యాధుల పట్ల అవగాహన కల్పించారు. కొత్తగా ఇల్లు నిర్మించుకున్న వారికి విద్యుత్ మీటర్ కేటాయించి విద్యుత్ సౌకర్యం కల్పించాలని సభ్యులు ఏఈ శ్రీనివాస్ కోరారు. ఈ కార్యక్రమంలో ZPTC Naroji Gangaram, vice MPP Natkar Sailu, MPDO Suresh Babu, మండల పరిషత్ కోఆప్షన్ సభ్యులు మస్తాన్, ఎంపీటీసీ అనిల్ పటేల్ తదితరులు పాల్గొన్నారు.
రేపటితోటి పాపం రిటైర్మెంట్ అవుతుంది. సరస్వతి మాతని ఏ రకంగా అయితే గౌరవించుకోవాలనుకుంటామో అదే రకంగా మేడం గారిని కూడా మనం మండలం అందరి అధికారులందరి తరపు నుంచి, మన మండలం తరపు నుంచి కూడా సన్మాన కార్యక్రమం ఉంటుంది. ఎందుకంటే ఎన్ని రకాల ఆలోచన చేసి ఆఖరిగా మీ చివరి కోరిక ఏంటంటే, సార్ నేను గర్ల్స్ హై స్కూల్ హెడ్ మాస్టర్గా చేస్తున్నా, అన్ని దగ్గర ఒక స్కూల్ బిల్డింగ్ ఇచ్చారు, కానీ మాకు ఒక స్టేజ్ కావాలని కోరితే ఆమె కోరిన వెంటనే మేడం అన్ని దగ్గర అడిగారు.